Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు 26/12/2023 మనకు మంగళవారం రోజు pournami వస్తుందండి. ఈ pournami రోజున మన ఆర్థిక ఇబ్బందులు తొలగాలన్నా, మనకున్న కష్టాలు తొలగిపోవాలన్నా, ముఖ్యంగా అప్పుల బాధ నుంచి తొలగాలన్నా, ఇంట్లో చీకులు చింతలు ఇలాంటివన్నీ తొలగిపోవాలనుకున్నా సరే, అంతేకాకుండా ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులు, ఇంట్లో రూపాయి కూడా నిలవటం లేదు, అసలు కలిసి రావటం లేదు, ఏదైనా ఒక 10 రూపాయలు ఇట్లోకి వస్తే 100 రూపాయలు ఇటు వెళ్తుంది అని చెప్పి అనుకునే వాళ్ళు కూడా ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించండి. తప్పకుండా రేపు pournami రోజు చాలా సులభమైన పద్ధతిలో ఎటువంటి ఖర్చు లేకుండా మీరు ఈ యొక్క పరిహారం అనేది చేసినప్పుడు మీకు ఒక్క రూపాయి, ఈ పరిహారం కూడా ఒక్క రూపాయితో చేయాలండి. ఈ ఒక్క రూపాయితో మీకు కోట్ల రూపాయలు కలిసి వచ్చే అదృష్టం కూడా మీకు లభిస్తుందన్నమాట. ఇక ఆ ఒక్క రూపాయితో పరిహారం ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు చెప్తాను. వీడియో అయితే ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. pournami అంటేనే మనం వారాహి అమ్మ కూడా చక్కగా పూజించుకుంటూ ఉంటాం. నిండు పౌర్ణమిలో, అమావాస్యలో ఇలాంటి మంచి దినాలలో మనం ఏదైతే పరిహారం, ఒక మంచి మంత్రం, ఏదైనా పూజ ఏ చేసినా కూడా మంచిగా కలిసి వస్తుందన్నమాట. అలాగా ఈ pournami రోజు ఒక్క రూపాయి కాయిన్తో మీరు ఇప్పుడు చెప్పబోయే విధంగా సులభమైన పద్ధతిలో ఈ పరిహారాన్ని పాటించండి, చేయండి. తప్పకుండా మీకున్న అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు ఇవన్నీ తొలగిపోయి పేద అనేదే లేకుండా అందరూ కూడా ఆర్థికంగా స్థిరపడతారు. తప్పకుండా మీరు ధనవంతులు అయ్యే ఒక యోగం కలిగించే ఒక పరిహారం అని కూడా చెప్పుకోవచ్చు. ఒక్క రూపాయితో ధనయోగం కలుగుతుంది అంటే ఎందుకు చేసుకోవాలి, ఒక ప్రయత్నం అనేది మనం చేసినప్పుడు అదృష్టం అనేది కూడా కలిసి వస్తుందన్నమాట. ఇక మనకు pournami అంటే సాయంత్రం పరిహారాలు అనేవే కదండి చేసుకుంటాము. కాబట్టి సాయంత్రం పూటే 6 గంటల నుంచి మీరు 9, 10, 11 వరకు కూడా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ పరిహారానికి కావాల్సింది మనకు ఒకే ఒక్క రూపాయి, 1 రూపీ కాయిన్ అనేది ముఖ్య అవసరం. ఈ ఒక్క రూపాయితోనే మనకున్న ఆర్థిక ఇబ్బందులు, మన పేదరికాన్ని అంతా వచ్చి దూరం చేసుకోవచ్చు. ఈ ఒక్క రూపాయిని మీరు శుభ్రంగా కడిగి తుడిచిపెట్టుకోండి. ఎందువల్లంటే డబ్బులు అనేవి ఎందరి చేతుల్లోనే మారుతూ వస్తూ ఉంటాయి కదా, అందువల్ల నీట్గా కడిగి తుడిచి అనేది పెట్టుకోండి. తర్వాత ఆ రూపాయి కాయిన్ వేసేందుకు మీ దగ్గర చిన్న బ్రాసు అంటే ఇత్తడిది చిన్న గిన్నె, మనకు కాఫీ తాగుతాం కదా, బ్రాసో కాఫీ సెట్ అని అమ్ముతుంటారు, అట్లాంటిదైనా లేకపోతే ఏదైనా చిన్న గిన్నె అట్లా ఉంటే కూడా తీసుకోండి. లేదు మా దగ్గర ఇత్తడిది ఏం లేదు సమయానికి అనుకున్నప్పుడు గ్లాస్ బౌల్ తీసుకోండి. గ్లాస్ బౌల్ లేదు అనుకుంటే మట్టిది కూడా తీసుకోవచ్చు అనమాట. ఇత్తడిదైతే శ్రేష్టం కాబట్టి ఇత్తడి అనేది మీరు ఒక చిన్న గిన్నె అనేది తీసుకోండి. ఇత్తడి ప్లేస్లో గాజు లేకపోతే మట్టి పాత్రమైనా తీసుకోవచ్చు. చిన్నదిగా చాలండి. ఎట్లా అంటే మనం రూపాయి కాయిన్ పట్టేంత ఉంటే సరిపోతుంది.
ఈ ఇందులో వచ్చి ఫస్ట్ రూపాయి బిళ్ళ అనేది పెట్టండి. తర్వాత మన దగ్గర గంగాజలం అని అమ్ముతూ ఉంటారు. గంగాజలం ఆల్రెడీ చాలామంది ఇల్లు తుడిచిన వెంటనే చల్లుకుంటూ ఉంటారు. అలా తెచ్చిపెట్టుకున్నా సరే, లేదు అంటే మీ దగ్గర ఉంది అనుకున్నా సరే, లేదు మేము కొనుక్కొచ్చుకుంటామన్నా సరే గంగాజలం అనేది బాటిల్ అమ్ముతూ ఉంటారు, అవి కొనుక్కొచ్చుకోండి. ఎవరైనా ఏదైనా గుడికి, బాబా గుడికి కానీ లేకపోతే ఏదైనా గుళ్ళకి కాశీకి వెళ్ళినప్పుడు గంగాజలం అనేది తెస్తూ ఉంటారు కదా, అవి ఉంటే కూడా ఆ గంగాజలం అయినా పోయొచ్చు. లేదు మా దగ్గర సమయానికి గంగాజలం లేదు అన్నప్పుడు కొంచెం పసుపు నీళ్ళు కూడా కలిపి పోయొచ్చు అనమాట. నీళ్ళు అనేది కొద్దిగా పోయండి. కొద్దిగా పోసి ఇందులో ఒకే ఒక యాలుక, ఒకే ఒక లవంగం, అలాగే ఒకే ఒక చిన్న బిల్ల ఉంటుంది కదా పచ్చ కర్పూరం. వస్తువులు గుర్తుపెట్టుకోండి, ఒక లవంగం, ఒక యాలుక, ఒక చిన్న పచ్చకర్పూరం ముక్క అందులో వేసేయండి. పచ్చకర్పూరం కొంచెం నలిపి కూడా వేసేయచ్చు. మనం రూపాయి కాయిన్ వేసాం, గంగాజలం కానీ పసుపు నీళ్ళు కానీ అందులో పోసాం. తర్వాత ఒక యాలుక, ఒక లవంగం వేసి కొంచెం చిటికెడు పచ్చకర్పూరం చిన్న బిల్ల అనేది వేసేయండి. దీన్ని నేరుగా మీరు మీ బాల్కనీలో కానీ లేదా మిద్దె పైన కానీ లేకపోతే మీ వాకిట్లో కానీ మీకు కిటికీలో ఆ చంద్రకాంతి పడుతుంది అంటే ఆ pournami వెలుతురు వస్తుంది ఎక్కడైతే వస్తుంది అనుకుంటారో అక్కడ పెట్టేసేయండి. పెట్టి చంద్రభగవానుడికి దండం పెట్టుకోండి. ఓం చంద్రమౌళేశ్వరాయ నమః అనే ఒక మంత్రాన్ని ఒక 9 సార్లు అనేది చెప్పుకొని మీ ఆర్థికంగా మీరు పడుతున్న బాధలన్నీ తొలగిపోయి సంతోషమైన జీవితాన్ని pournami వెలుగులా మా ఇంట్లో వెలిగించు స్వామి అని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకొని అలా పెట్టి వచ్చేసేయండి. మిద్దె పైన అయినా సరే, లేకపోతే బాల్కనీ, మీ వాకిట్లో, కిటికీలో కానీ, అంటే ఆ రశ్మి పడాలి మనకు, చంద్రరశ్మి అనేది పడాలి. ఆ pournami కిరణాలు అనేది ఎక్కడైతే మీకు పడతాయని మీకు తెలుస్తుంది కదా, మీ ఇంట్లో ఎక్కడ వాట ఉంటుందో అలా పెట్టేసి తర్వాత పడుకోండి. తెల్లవారాక సూర్యోదయానికి ముందు అంటే ఒక 5:30 5 గంటలకి నిద్ర లేచి స్నానం చేసైనా పర్వాలేదండి. లేదు మాకు హెల్త్ సరిలేదు, ఇప్పుడు కోల్డ్ కాలం కదా, మంచు కాలం కదా, మేము స్నానం చేయలేము అనుకుంటే, శుద్ధబద్ధంగా ఉండాము అనుకున్నప్పుడు అది ఆ నీళ్ళు ఆ ప్లేట్ అనేది తీసుకొచ్చేసేయండి. ఆ పళ్ళెం మీరు 1 రూపీ వేస్తున్నారు కదా, ఆ గిన్నె అనేది తీసుకొచ్చేసి ఆ 1 రూపీని తీసి ఒక గుడ్డలో మూట అనేది కట్టేసి మీరు ఎక్కడైనా బీరువా, తర్వాత బీరువాలో పెట్టండి, డబ్బులు పెట్టే ప్లేస్లో, వ్యాపారం చేసే దగ్గర గల్లాపెట్టెలో పెట్టుకోండి, లేకపోతే పూజ రూమ్లో పెట్టుకోండి. ఈ యాలక పచ్చకర్పూరం ఇవి మాత్రం ఆ నీళ్ళని ఇల్లంతా కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు. మిగిలినవి ఎవరో తొక్కకుండా తొక్కని ప్లేస్లు అనేది పోసేయచ్చు. ఏదైనా మొక్క మొదట్లో అట్లాగా కూడా పోసేయచ్చు. ఆ 1 రూపీ కాయిన్ని మూటగట్టి ఒక చిన్న క్లాత్లో అనేది పసుపు గుడ్డ అయినా వైట్ గుడ్డ అయినా కట్టి మీరు కొంచెం అమ్మవారి దగ్గర తెల్లవారాక దేవుడు గదిలో పెట్టి దండం పెట్టుకొని మీ బీరువాలో అనేది పెట్టుకోండి, లేకపోతే గల్లాపెట్టెలో, లేకపోతే పూజ రూమ్లో కూడా ఉంచుకోవచ్చు. ఈ 1 రూపీ ఇట్లాంటి చిల్లరి గలగల అనేది ఇంట్లో అనేవి ఎక్కువగా మనకు ఆడుతూ ఉండేటప్పుడు లక్ష్మీదేవి మన ఇంట్లో తాండవం ఆడుతుందండి. అంతేకాకుండా మనం ఈ సూర్య చంద్రరశ్మికి మనం యాలుక, లవంగ, పచ్చకర్పూరం ఇవన్నీ లక్ష్మీ స్వరూపమైన వస్తువులు. వాటికి ధన ఆకర్షణ శక్తి అనేది ఎక్కువ ఉంటుంది. ధనాన్ని మనకు వశం చేసే శక్తి అనేది ఉంటుంది. అలాగే ఏదైనా సరే మనం ఎన్ని కోట్లు సంపాదించాలన్నా, ఎంత లక్షల అప్పులు తీర్చాలన్నా ఒక్క రూపాయితోనే మనం లెక్కిస్తాం. కాబట్టి ఆ 1 రూపీతో ఈ పరిహారం అనేది చేసుకొని మంచిగా మీరు ఈ ధనవంతులు అవ్వచ్చు అన్నమాట. మీకున్న ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతే తప్పకుండా చేసుకోండి, ఎట్టి పరిస్థితులను వదలొద్దు. ఎందువల్లంటే మనకు రేపు 26వ తేదీ మంగళవారం pournami కలిసి వస్తుంది కాబట్టి మంచి విశేషమైన రోజు. ఇలాంటి ఒక్క రూపాయితో మీరు పరిహారం చేసుకొని మీరు ఎంత అపర దరిద్రంలో ఉన్నా సరే మీరు ధనవంతులు చేసి కోటీశ్వరులు చేసి మీరు ఆర్థికంగా నిలబడేలా మనం నమ్మే మన ఇష్టదైవమైన కులదైవమైన అందరూ వచ్చి మనల్ని ఆశీర్వదిస్తారు. చంద్రబాబు ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.